గోంగూర ఎండురొయ్యల కూర చూద్దాం. కొన్ని వాటర్ పోసుకున్నాను నేను. పావు గ్లాస్ కన్నా తక్కువ వాటర్ తీసుకుని శుభ్రంగా కడుక్కున్న గోంగూర అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా తీసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారుతుంది ఇలాగా. అలాగే నువ్వులు కూడా మూకుట్లో వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నువ్వులు వేయిన తర్వాత ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పుల్ల గోంగూర కాబట్టి కొంచెం చింతపండు సరిపోతుంది. చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకుని పక్కన తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో చల్లారిన గోంగూర కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాకలో ఆయిల్ వేడైన తర్వాత శుభ్రంగా కడుక్కుని ఎండురొయ్యలు అలాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ తాలింపు గోంగూర మొత్తం అయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటారు. నాకు ముందుగా వేసుకుంటేనే నచ్చుతుంది. ఈ ప్రాసెస్ నచ్చితే ఇలా చేసుకోండి, లేకపోతే మొత్తం అయిన తర్వాత లాస్ట్లో తాలింపు అన్నది వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూర వేసుకోండి. ఈ మిక్సీ జార్లో మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, గుజ్జు తీసుకుని ఇందులో వేసుకుని కలిపేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం నువ్వుల పొడి కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ నువ్వుల పొడి కూడా ఇందులో వేసుకుందాం. ఆ నువ్వుల్లో మనం కొంచెం సాల్ట్, ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే మన నువ్వుల పొడి అన్నంలో కూడా టేస్టీగా అనిపిస్తుంది. ఇది ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ నువ్వుల పొడి కూడా ఇందులో వేసుకోండి. గోంగూర ఇలా నువ్వులు వేసుకున్నాం కాబట్టి ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు వేసుకుని బాగా ఉడికించుకోండి. నూనె తేలి వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన గోంగూర ఎండు రొయ్యల కూర రెడీ అయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. గోంగూర కూర చాలా హెల్దీ, ఎముకలకు చాలా బాగా పనిచేస్తుంది, కాల్షియం బాగా అందుతుంది.